నమస్తే అండి. ఈరోజు గవ్వలు చేస్తున్నాము. మా అత్తగారు చాలా చిన్నగా చేస్తారు, చాలా బాగుంటాయి గవ్వలు. నేను ఎప్పటి నుంచో గవ్వలు చే చేస్తున్నాం కానీ మీకు మేము వీడియో చూపించలేదు. ఈరోజు చేసుకుంటున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నా. కిలో గోధుమ పిండి అండి, నేను ఆశీర్వాద్ సెలెక్ట్ చేసుకున్నా. ఇది సర్బతి గోధుమ పిండి. ఇదిగోండి, ఇది కిలో తీసుకున్నా. కిలోకి రెండు వందల గ్రాముల అమూల్ బటర్ తీసుకుంటున్నా. ఇది నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. కిలోకి ఏడు వందల గ్రాములు బెల్లం అయితే సరిపోతుంది. కొంచెం షుగర్ తక్కువ తింటాం. మీరు కాదు కొంచెం ఎక్కువ తింటాను అంటే ఏడు వందల యాభై వేసుకోండి. కొంచెం ఉప్పు, వేయించడానికి నూనె, ఇంకా యాలక్కాయ పొడి, అంతేనండి. ఫస్ట్ ఇది జల్లించుకుందాం గోధుమ పిండిని. మీకు గ్లాసుల్లో కూడా చెప్తాను నేను. ఫస్ట్ జల్లిచ్చేస్తాను. గ్లాసులు ఎన్ని గ్లాసులు కిలోకి ఎన్ని వస్తుందో చూద్దురు కానీ. ఇది ఒకటండి. గాలి బాగుంది బయట. రెండండి, మూడండి. ఇట్లా కొట్టినా ఇట్లాగే ఉంటుంది. మూడు, నాలుగు, ఐదండి. ఇదిగోండి, కరెక్ట్గా ఆరు గ్లాసులు అయింది మనకి పిండి. మూడు గ్లాసులు బెల్లం తురిమేద్దాం. నేను చూపిస్తాను మీకు. దీంట్లో మనకి ఏమీ రాదు, కాకపోయినా కొంచెం మనం జల్లించుకుంటే మంచిది, చెప్పలేము కాబట్టి. బయట తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా జల్లించడం ఇంపార్టెంట్. ఇదిగోండి, కొంచెం ఉప్పు కంపల్సరీ ఉప్పు వేయాలి. మేమేమి ఇంకా బొంబాయి రవ్వ వేయమండి, మాకు ఇట్లాగే అలవాటు. రెండు వందల గ్రాములు అమూల్ బటరు, అన్సాల్టెడ్ అన్సాల్టెడ్ తీసుకోండి. మాకు కొంచెం స్నాక్స్ తింటారు అంకులు ఇంట్లో. మన రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు మీరు బయట పెట్టుకోండి తెచ్చుకున్నాక. పిల్లలు ఉన్న వాళ్ళం రెండు వందలు వేసుకున్నా మంచిదే పిల్లలకి. ఇదిగోండి, ఈ రెండు వందల గ్రాముల వెన్నపూసని మంచిగా ఈ పిండికి పట్టించేద్దాం. బాగా పట్టించి రఫ్ చేసుకుని మనం ఇట్లా ఫస్ట్ మొత్తం కలిపేసుకోవాలి బాగా. మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి, మీ ఇష్టం. మేమంటే మైదా మానేసి గోధుమ బెస్ట్ అని ఎప్పటి నుంచో గోధుమతో అలవాటైంది. నేను గోధుమ పిండితోనే గోరుమిట్టీలు చేశాను మొన్న, చాలా బాగా వచ్చినాయి. మనం ఎట్లా చెక్ చేసుకోవాలంటే వెనపూస సరిపోయింది అంటే ఇట్లా చుట్టితే, ఇట్లా నొక్కితే ఇట్లా ఉండ ఉండాలి, అంతే. బాగా కలిసింది, సరిపోయింది కూడా వెనపూస. వెనక మేము గవ్వలు మన ఇయ్యండి వెన్నుండలు వెన్నుండలు ఎంత బాగా చేసేవాళ్ళం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ.
మనం చపాతీ పిండి లాగానే గట్టిగా కలుపుకోవాలండి, లూజ్ కలపొద్దు. ఎన్ని నీళ్ళు పడతాయో కూడా మీకు చెప్తాను. ఫస్ట్ గ్లాస్ పోస్తున్నా, ఆరు గ్లాసులు పోసాం కదా, రెండు పైనే పడతాయి. పోసేస్తున్నా ఫస్ట్. ఇంకో గ్లాస్ పోయింది దాంట్లో. మీరు కొంచెం కొంచెం కలుపుకోండి, నాకంటే తెలుసు ఎన్ని పడతాయి అనేది నీళ్ళు. కొంచెం కొంచెం కలుపుకుంటే చపాతీ పిండి లాగానే, చపాతీ కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు రెండు పోసాను. ఇదిగోండి, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి మనం, గబిక్కి నీళ్ళు పోయొద్దు. నేను రెండు పోసాను నీళ్ళు ఇప్పటికి. అదిగోండి ఇంకో గ్లాస్ పక్కన పెట్టే, పట్టవు చూస్తాను. కలిపినాక బాగా కలిపితే మనకు తెలుస్తుంది. రెండు చేతులతో గ్లాసు, మూడో గ్లాసు కొంచెం ఊరికే ఇంకా సరిపోతాయి చల్లుకుంటానికి, అంతే. రెండు మీద ఒక చిన్న గుప్పిడి తీసుకున్నట్టు. చపాతీకి అయితే ఇంకొంచెం పడతాయి, కానీ ఇది గవ్వలు కదా మనం చేసుకుంటానికి. దీన్ని కలిపి ఇట్లా పెట్టి ఒక గంట సేపు పనులన్నీ చేసుకొచ్చే వరకు ఇది నానబెట్టేస్తా నేను. ఇప్పుడు చేయను, మొక్కలకి నీళ్ళు పోసుకోవాలి, స్నానం చేసినాక చేస్తా. సరే, నెయ్యి కరెక్ట్గా సరిపోయింది. మనం మినిమం గంట, మీకు కుదరకపోతే హాఫ్ అన్ అవర్ అయినా నానాలి. నానాక మెత్తగా మనం పిసుక్కుంటే గవ్వలు చాలా బాగా వస్తాయి. మేము చేసుకునే స్టైల్ ఎట్లాగో మీరు చూద్దురు కానీ గవ్వలో. ఇప్పుడు ఇట్లా పెట్టేస్తున్నా మూత, ఇట్లా మూత అయినా పెట్టుకోవచ్చు. ఇదిగోండి గంట అయిపోయింది, ఈ ము ఇట్లా నానిపోయింది. మనం ఏం చేయాలంటే కొంచెం కొంచెం తీసుకుని ఇట్లా ఇట్లా మళ్ళీ మూత పెట్టేసి బాగా నలపాలి. ఇట్లా బాగా నలిపి మనం ఇలా చిన్న చిన్న చాలా చిన్నవి. ఇదిగోండి ఇవేమో నేను చేసా, ఈ నా గవ్వలు, ఇవేమో మా అత్తగారు చేస్తున్నారు గవ్వలు. ఇలా మొత్తం గవ్వలన్నీ చేసినాక మనం ఆయిల్లో ఎట్లా అంటే ఇదేం లేదు, ఒక్కొక్కరు ఒక స్టైల్ ఇట్లా ఇట్లా అంటాం మేము. కొంచెం పొడవుగా ఇట్లా అని ఇట్లా రెండు మూడు చుట్టలు చుట్టలు వస్తే ఏమవుతుందంటే బోల్ వచ్చి కొంచెం మంచిగా ఉంటుంది, బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఎక్కువ నేనే తినేస్తా, ఇప్పుడు అందరి పేరు చెప్తాను, ఎక్కువ నేనే తినేది. మా ఇంట్లో స్వీట్లు అయితే నేనేనండి, హాట్ అయితే మీ అంకులు. ఈ కొన్నా కూడా ఇంత టేస్ట్ ఉండట్లేదండి, అందుకని కొంచెం ఓపిక చేసుకుంటే నెలకి రెండు సార్లు హాట్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇది చేసినాక మిక్సర్ చేస్తాను.
రెండు మూడు తిప్పుతున్నా,
గట్టిగా చుట్టను.
గట్టిగా నేను చూడటం లేదులేండి.
లైట్.
ఏమో ఒక్కొక్కళ్ళు అలవాటు అండి, ఒక్కొక్కళ్ళు ఒక చెయ్యి అలవాటు. నేను ఇట్లా అలవాటు నాకు. అత్తమ్మేమో ఆ తిప్పేది ఏంటంటే కొంచెం దగ్గరికి అనకుండా లూజ్గా తిప్పుతున్నారు. అది చూసుకోండి. నైన్ ఇంకా పిండి ఎంత ఉందండి, కిలో కదా. ఇదిగోండి ఇంకా ఒక డిప్ప వస్తుంది. చేస్తాం, చేసేసి ఒకసారి కాలుస్తా. ఏదో సరదాగా మీ అందరికీ వచ్చు రావని కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు, టేస్ట్ ఏంటి ఏదైనా అంతే కదా. కూరలు కూడా ఒక్కొక్కరు ఒక స్టైల్తో వండుతాం అంతే. ఇట్లా అనేసి ఇట్లా లూజుగా చుడితే బోలు వస్తుంది. ఇట్లా బోలు వచ్చి మనకి మంచిగా ఉంటాయి. మీ ఎవరెవరో అలవాట్లు తేడా ఉంటాయండి, ఇట్టాగే చేయాలని ఏం లేదు.
ఎవరు చేయ.
నేను ఎవరు చెయ్యి అలవాటు వాళ్ళదే. ఇదిగోండి ఇట్లా లైట్గా చుట్టి లాస్ట్లో ఇట్లా నొక్కేసేయండి, ఇట్లా వచ్చేస్తాయి. ఇదిగోండి ఇట్లా అంటాం అంతే. వీడియో చేసేటప్పుడు కొంచెం కంగారు వస్తుంది ఎవరికైనా, అవో మీకు ఎట్లా చూపిస్తామా అని చెప్పి కొంచెం అతి జాగ్రత్తగా చేస్తాం. అందుకు కొంచెం ఇదిగోండి ఇట్లా చేసాము. ఇవి ఈ కొంచెం పిండి ఉంది, ఈ పిండి కూడా చేసేసి పొయ్యి మీద పెట్టి కాలుస్తాము. ఇది తడి ఆరకుండా ఉండటానికి ఇట్లా డిప్పలు పెట్టేస్తున్నా. ఇట్లా పెట్టేస్తే ఇంకా తడి ఆరదు. ఈ కొంచెం పిండి తీసేసుకుని వీటి మీద కూడా ఇట్లా పెట్టేస్తాం. చూసారండి ఇన్ని చేసి పెట్టుకున్నాం. ఈ అత్తమ్మ చేసినవి, అత్తమ్మ ఎట్టైనా ఎక్స్పర్ట్ గవ్వల్లో చెప్పే కదా, అత్తమ్మ బాగున్నాయి. నా ఏం కొంచెం పొడవుగా వచ్చినాయి. నెక్స్ట్ టైం చూద్దాము. ఇదిగోండి మా అత్తగారు చేసినవి ఇవి, నేను చేసినవి ఏమో అయ్యి. అత్తమ్మ ఈ రెండు, ఇంకోటి ఎక్కడ సగం చేశారు. ఇదిగోండి నూనె నూనె పోసేసాను. నూనె పోసాను. నూనె బాగా కొంచెం కాగినాక మనం వేసేటప్పుడు హైలో వేసి తర్వాత మీడియంలో పెట్టుకోవాలి. మరీ మీడియం కాదు, మిడిల్ మీడియం కంటే కొంచెం చూపిస్తాను మీకు నేను. నూనె కాగే వరకు మనం హైలో పెట్టుకుందాం. కిలోకి బెల్లము ఏడు వందల గ్రాములు తీసుకుంటున్నాం. కొంచెం కావాలంటే ఎనిమిది వందల గ్రాములు వేసుకోండి. కొంచెం మేము తగ్గిద్దామని ఎప్పుడూ అంతే ముప్పావు కిలో వేస్తా. చూపిస్తాను తురిమినాక. ఇదేమో మనకు ఆరు గ్లాసులు పిండి వచ్చింది, కొలిసాం కదా. ఇది మూడు గ్లాసులు బెల్లం వేసుకుంటే సరిపోతుంది ఆరుకి, ఎప్పుడైనా సగం. నూనె కాగింది, వేస్తున్నానండి. జాగ్రత్తగా వేసుకోండి చిన్నపిల్లలు.
అంతే. వేసినాక మీడియం పెట్టేసుకోండి. ఈ మంట అంటే ఎమ్మటే తిప్పకూడదుగా, మీడియంలో పెట్టేశాను. ఇది గోధుమ పిండి కదండి, మనకి ఉడుకుతాయి, నల్లగా అయిపోతాయి, జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం ఒకసారి తిప్పుతామే ఇట్లా. ఇది కొంచెం గోధుమ పిండి నిదానంగానే వేయించుకోవాలండి, లేకపోతే లోపల ఉడకవు, నల్లగా అయిపోతాయి. కొంచెం హైలో కూడా పెడితే. ఇదిగోండి నేను మీడియం, కరెక్ట్గా మీడియం పెట్టుకున్నా. ఇదిగోండి మనకి గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇంకా మనం ఈ కలర్ రాగానే తీసేసుకోవచ్చు. మనకి తెలుస్తానికి ఎట్లాగంటే ఉడికి ఆగిపోయింది చూడండి, ఉడికి ఆగిపోయింది. ఇంకా ఈ కలర్ అయితే తీసేస్తున్నాను నేను. ఇదిగోండి చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు మనం కొంచెం హైలో పెడుతున్నా, మళ్ళీ ఎక్కువ వేసేటప్పుడు ఇట్లా ఇట్లా వేసేస్తున్నా. కొంచెం హైలో పెట్టి నూనె కాగినాక మరలా వేసేస్తా. ఇవన్నీ చేయి జాగ్రత్త మీరు వేసుకునేటప్పుడు. ఎవరికైనా ఇప్పుడు మాకైనా ఇప్పుడు గబగబా వేస్తాం కాబట్టి మాకు కూడా కొంచెం జాగ్రత్తగా వేసుకుంటాను నేను కూడా. చిందుతుంది, చెయ్య వేడి వస్తుంది, జాగ్రత్త. ఇదిగోండి ఇక ఇప్పుడు నేనేం చేస్తున్నాను, మళ్ళీ మీడియం టు మళ్ళీ అడ్జస్ట్మెంట్ అంతే. ఇంకా ఉడికిపోతాయి, ఎందుకంటే నల్లగా అయిపోతాయి ఇది, అంతే. అడ్జస్ట్మెంట్ చేసుకుంటామే. కిలో గోధుమ పిండి తీసుకున్నా చూసారుగా, ఇదిగోండి ఈ కలరు. ఇదిగోండి రెండో వాయి కూడా ఉడికిపోయింది, తీసుకుందాం. ఉట్టి తిన్నా కూడా బెల్లం అయిపోయినా కూడా మనం ఉట్టి తిన్నా కూడా భలే టేస్ట్ ఉన్నాయి అసలు. ఏంచుతుంటే మనకి ఏగిపోయినప్పుడు మనకు నెయ్యి వాసన వస్తుంది, అసలు ఎంత మంచి వాసన వస్తుందో. మనం అందుకే ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యం ఆరోగ్యం. బటర్ అయితే కొన్నానండి నేను, కొనుక్కొని మనం ఇట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు తీస్తాం కదా, తీసినాక ఇప్పుడు నేను స్టవ్ కొంచెం హైలో పెట్టా, ఎందుకంటే మళ్ళీ మూడో వాయి వేసినప్పుడు నూనె కొంచెం కాగినప్పుడు మనం వేసుకుంటాం ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వేసేసుకుందాం స్లోగా. ఇదిగోండి ఇది కూడా వేస్తున్నా.
మూగుడు నేను కొంచెం పెద్దగా పెట్టుకున్నాను, నూనె ఎక్కువ వేసుకున్నాను కాబట్టి ఇట్లా. ఇది మూడో వాయి. నేను హైలో నుంచి తగ్గించేసుకున్నా ఎమ్మటే, నల్లగా అవుతాయి లేకపోతే. ఇట్లా కదిలించుకుంటామే మనం, చక్కగా ఏగిపోతుంది. ఇది మూడో వాయి. ఐదు వాయిలకి అయిపోతాయి కిలో మనం పెట్టుకున్న మూకుడిని బట్టి. మూడో వాయి కూడా ఏగిపోయింది ఇంకా మంచిగా. ఇదిగోండి మూడో వాయి కూడా ఇంకా తీసేస్తున్నా. మంచి ఇలా బంగారపు రంగు వచ్చే వరకు వేయించుకోండి. మళ్ళీ అప్పుడప్పుడు నోట్లో వేసుకుంటే మెత్తగా ఉన్నాయా కరకరలాడుతున్నాయా కూడా తెలుసుకోండి. ఇప్పుడు ఇది తీసినాక ఒక్క సెకండ్ ఈ నూనె కాగేలో పైలో పెట్టేస్తా. ఈ నూనె మొత్తం ఒక్కసారి దిగిపోతుంది మనకి. పెద్ద దాంట్లోంచి నేను దీంట్లోకి తీసేసుకున్నా ఇట్లా వేస్తాం ఈజీగా ఉందని. కొంచెం నూనె అంతే వేసినాక తగ్గించేస్తా. వేసేటప్పుడు మట్టికి తక్కువ వేసుకోండి అంతే. ఒకసారి వేసినాక ఒక థర్టీ సెకండ్స్ తర్వాత తిప్పుదాం. చేతులు మట్టికి చాలా జాగ్రత్తగా వేసుకోండి. మీకు అట్లా వేయలేము ఆంటీ అన్నారనుకోండి, నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. ఇదిగోండి వీటిల్లో వేసేసుకుని ఇట్లా వేసేయండి. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. అవి ఏగేలోపు నేను బెల్లం తురిమేసుకున్నానండి. ఏడు వందల గ్రాములు తీసుకున్నా. మీరు కొంచెం కావాలి అనుకుంటే ఎనిమిది వందలు కూడా తీసుకోండి, మీరు స్వీట్ తినేదాన్ని బట్టి. అసలు ఉట్టి కూడా భలే తీగ ఉన్నాయండి. ఇవి కూడా ఏగిపోయినాయి. నేను మీకు వీటిలో వేసి చూపిస్తాను అన్నాను కాబట్టి మీకు చూపిస్తాను ఎట్లా వేయాలి అనేది. నూనె ఒక లీటర్ పోసేసాను నేను, మిక్సీ కూడా చేసేస్తాను అందుకు పోసేసాను. ఈసారి మిక్సర్ ఈసారి చూపిస్తాను నెక్స్ట్ టైం చేసుకునేది. ఇప్పుడు కొంచెం చేస్తాను వీటికి తినటానికి. ఇదిగోండి వీటిల్లోకి ఎట్లా అంటే ఇట్లా పెట్టేసుకుని మీకు చూపిస్తానికండి నేను సింపుల్గా ఇట్లా వేసుకోవచ్చు అని. ఇదిగోండి నూనె కాగింది ఇట్లా అంతే. ఇట్లా వేసేస్తా, అట్లా వేసినట్టు వేసేస్తానండి. చేత్తో కూడా వేసుకోవచ్చు, అంటుకోవు ఏమి.
అయిపోయింది. ఇంకా మనం ఇట్లా తిప్పుతామే అంతే. ఇది మీడియం పెట్టేస్తా. ఇదిగోండి బెల్లం ఏడు వందలు వేసాం కదా, మీకు కొలత చూపిస్తాను, ఊరికే చూద్దురు కానీ ఎంత వస్తుందో. ఇదిగోండి ఒకటి, ఇదిగోండి రెండు, దాంట్లో కొంచెం తగ్గింది ఫస్ట్ దాంట్లో. ఇదిగోండి మూడోది వేసినా పర్వాలేదు, లేకపోతే నేను ఇది తీసేస్తున్నా, ఇది కూడా వద్దు, ఇంత కూడా తగ్గించేస్తున్నా. యువతల పక్క స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి అవి ఏగేలోపు ఇదిగోండి పావు గ్లాసు నీళ్లు పోసేస్తున్నా. నీళ్లు పోసి బెల్లం కరిగింది అనుకోండి, దాంట్లో పుల్ల ఇసుక అట్లా అది వడకట్టేసుకుందాం. చూసారా గవ్వలు ఏగిపోయినాయి ఐదో వాయి కూడా. ఇదిగోండి ఈ బెల్లం కూడా కరిగిపోయింది. బెల్లం కరిగిపోతే మనం వడకట్టేసుకుందాం. ఇక ఆపేస్తున్నా, బెల్లం కూడా వడకడతాను, ఈ మూకుట్లో వడకడతాను. ఇవి కూడా వేగిపోయినాయండి గవ్వలు కూడా. కిలో ఐదు సార్లు వేసానండి బెల్లము. మీకు తెలియకపోతే మూడు గ్లాసులు ఆరు గ్లాసులు పిండేసాం కాబట్టి మూడు నిండా బెల్లం వేస్తే సరిపోతుంది. లేకపోతే నేను ముప్పావు కిలో కంటే తక్కువ వేసుకున్నాను. ఇదిగోండి ఈ బెల్లము ఈ పెద్ద మూకుట్లో పోసేస్తున్నాను వడకట్టేసి. అడుగున ఇసుక ఏమన్నా ఉంటే ఉంచేస్తా, చూడండి ఉంది, ఉంచేస్తున్నా అది. అదిగోండి చూడండి ఎంత వచ్చిందో, కసి తీసేస్తా అది. ఇదిగోండి యాలక్కాయ పొడి, నేను పంచదార వేసి యాలక్కాయలు వేసి కొట్టాను. ఈ పైన ఈ పొట్టు నా మాకు నాకు ఇష్టం ఉండదు వేస్తానికి, అందుకని నేను ఇట్లా వడకట్టేస్తా. ఆ మిగతా పిప్పు టీ దాంట్లో వేసుకుంటాం, బాగుంటుంది. టీకి యాలక్కాయలు వేసిన స్మెల్ వస్తుంది. ఎప్పుడు ఇట్లాగే చేస్తాను నేను. చూసారా ఈ పిప్పి, ఈ పిప్పి నాకు ఎందుకో ఇష్టం ఉండదు.
అంతే. ఇది టీ దాంట్లో వేస్తా, ఇదేమో పాకం వచ్చినాక దాంట్లో వేసేస్తా. ఈ పెద్ద మూగుడు ఎందుకు పెట్టానంటే మేము మనం ఆ పాకం వచ్చినాక చిన్న డిప్పలో అయినా వేసుకోవచ్చు. మేమేంటంటే మన సెగ ఆపేసి నెయ్యి వేసి ఆ గవ్వలేసి దాంట్లోనే తిప్పేస్తా. చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది మనకి. అందుకోసం నేను అలా పెద్దవి కొనుక్కున్నా. బూందీ అచ్చుకి అన్నిటికీ భలే పనిచేస్తుందండి అది. మనం మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటాం. నీళ్లు పోసి ఒక గిన్నె ప్లేట్లో ఇట్లా వేస్తే పాకం దగ్గరికి రావాలి, ఇలా ఉండలాగా రావాలి. ఇంకొక పది నిమిషాలకు వస్తుంది, ఇంకా రాలా, వస్తుంది. కొంచెం ఉండలాగా వస్తే అప్పుడు స్టవ్ ఆపేసి నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇక వచ్చేసిందండి. అట్లా మనకి ఇదిగోండి ఇట్లా వేసినప్పుడు అట్లా ముద్దలాగా పడిపోతే చూసారుగా, చేతికి అంటుకోకుండా. ఇప్పుడు యాలక్కాయ పొడి వేసేస్తున్నా. యాలక్కాయ పొడి వేసి తిప్పుదాము. యాలక్కాయ పొడి వేసాం కదండి, ఇదిగోండి ఇక నెయ్యి కూడా వేస్తున్నా. ఇక ఈ స్టవ్ ఆపేస్తున్నా. స్టవ్ ఆపేసి ఒక స్పూన్ నెయ్యి వేసాను. వేసి బాగా తిప్పి ఇప్పుడు నేను ఈ మూగుట్లోనే ఈ గవ్వలు వేసేస్తున్నా. ఈ ఈ గవ్వలు చూడండి వేసి నేను రెండు గెరిటలతో తిప్పేస్తాను. ఆ వేడికి ఏమవుతుందంటే మంచిగా మనకి కలిసిపోతుంది, ఇంకా కలిసిపోతాయి. స్టవ్ మీద ఈ వేడికి ఈ తెలుపు వస్తుందండి. తెలుపు వచ్చినప్పుడు మనకి పక్కనైనా పెట్టుకోవచ్చు. ఇవి నేనైతే ఈ వేడి పొయ్యి మీద ఇట్లాగే ఉంచుతా. ఉంచితే ఏమవుతుందంటే అడుగును కూడా మనకి పాకము ఏమి ఉండదు, చక్కగా ఇట్లా ఉంటుంది. కొంచెం సేపు ఆరిపోయినాక మనకి గవ్వలు విడివిడిగా వస్తాయి. చూసారా అండి, ఈరోజు చేసిన పనులు నేను స్నాక్స్ చేసుకున్న పదిహేను రోజులు వస్తాయి. గవ్వలు, గోధుమ పిండి గవ్వలు, కార్న్ చిప్స్ ఉంటాయి కదా అవి, అటుకులు, వేసిన పప్పులు వేసాను. ఇది వీడియో తీయలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చేసినప్పుడు ఆ వీడియో చేస్తాను. అసలు ఈ గవ్వలు ఉన్నాయి, అదిరిపోయిందండి టేస్టు, సూపర్ సూపర్గా ఉన్నాయి గవ్వలు. ముదురు పాకం అయితేనే మా అందరికి ఇష్టం. అత్తమ్మ గవ్వల్లో ముదురు పాకం ఉంటుంది. మేము కొంచెం చూడండి సౌండ్ ఉంది, మిఠాయి తిన్నట్టు ఉంటుంది. అసలు ఎంత బాగుంటాయి అంటే ఒకసారి చేసి చూడండి. పాకం మట్టికి మేము కొంచెం ముదురు పాకం తీసుకుంటాం. గోధుమ పిండి గవ్వలు అసలు నెయ్యి వేస్తే వండుతుంటే వాసన వచ్చిందండి, ఏమొచ్చిందో చెప్పలేము. మా పాతిమ ఏం చేసింది, పాతిమ వచ్చింది, చూసింది, ఏం వండావమ్మా అని మూత తీసి చూసి ఇచ్చాను. టేస్ట్ చూడమంటే, పాతిమ ఎందుకో బెల్లాలు ఇదివరకట్లాగా ఉండట్లేదు పాతిమ అంటే, అమ్మ మీరు వేసింది ఏ బెల్లమో నేను వెళ్ళి తెస్తానని చెప్పి ఈ బెల్లం తెచ్చిందండి. నూట ఇరవై రూపాయలు కిలో. ఈ బెల్లంతో నెక్స్ట్ టైం అరిసెలు వండమ్మా నువ్వే చూద్దు కానీ దా వాళ్ళందరికీ ఇష్టం నేను చేసే వంటలు, నువ్వు చాలా బాగుంటుందమ్మా ఈ బెల్లం పద్మమ్మ అని తెచ్చిందండి. నల్ల బెల్లం అంట. నాకు నేను కూడా ఎప్పుడు వాడలేదు. మీరు మాలాగా ఎవరన్నా ఇలా గవ్వలు మామూలు కుంది బెల్లంతో వండితే ఆ బెల్లాలు ఎలా ఉన్నాయో నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఈ మధ్య స్వీట్స్ తగ్గించేసాము. మేము వెనక వండినప్పుడు బెల్లాలు సూపర్గా ఉండేవి, ఇప్పుడేమో ఏంటో బెల్లాలు కూడా మనకి రకరకాలుగా వచ్చినాయి, అయినా సూపర్ వచ్చినాయి. అత్తమ్మ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇట్లా ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, స్నాక్స్గా ఉంటాయి. అంకుల్ అయితే హాట్ తింటారు, ఈ స్వీటు నేను ఎక్కువ తింటాను, మీ అందరికీ తెలుసు. ఎంత బాగున్నాయోనండి అసలు, ఎంత బాగున్నాయి ఇట్లా ఇరుస్తుంటే. రెండు వందల గ్రాములు నెయ్యి వేసాం కదండి, అదిరిపోయింది అసలు. మీరు పెట్టకుండా ఈసారి నేనే తినేస్తున్నా. చూశారుగా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. నాకు కొంచెం బెల్లం గురించి కూడా నాకు తెలియజేయండి, ఎందుకు ఇలా ఉంటున్నాయి బెల్లాలు అని. మార్కెట్లో వచ్చే ఈ మా ఇప్పుడు వచ్చే బెల్లం పాకాలు ఎందుకో కొంచెం తేడాగా ఉంటున్నాయి. మీలో ఎవరైనా నాలాగా నోటీస్ చేసి ఉంటే మాకు కొంచెం తెలియజేయండి, నేను కూడా ఇంకా నేర్చుకుంటాను. అసలు మిక్చర్ అయితే ఏమి టేస్ట్ ఉందో, కారపూస బూందీ అన్నీ కలిపి చేస్తాము. మా అమ్మ కూడా బాగా చేస్తుంది, అదిరిపోతుంది అసలు. ఏం బాగుందోనండి, వాసన అంత బాగా వస్తుంది అసలు. టైం లేక నేను ఇది వీడియో తీయలేదండి. నెక్స్ట్ టైం నేను ఇది అయిపోయినాక మరలా చేస్తాను మీకోసం. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి. అదిరిపోయినాయి అత్తమ్మ రెండు,
బాగుండే అని చెప్పా కదా నేను, చాలా టేస్ట్ ఉండే.
చాలా బాగున్నాయి
అసలు చూడటానికి ఇవాళ గవ్వలు కూడా నిగ నిగలాడుతున్నాయి.
అసలు. మిక్సర్ కూడా అదిరిపోయింది. అవును, ఎంత షైనింగ్ ఉన్నాయోనండి ఇవి అసలు.
చూసా మరి నిగ నిగలాడు.
మన మార్కెట్లో కొందామంటే కిలో ఎంత ఉంటాయి కూడా.
ఆ కిలో ఆ రంగు దొరక.